నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మూడవ వార్డులో Gajwel market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, municipal మాజీ చైర్మన్ భాస్కర్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సంక్షేమ పాలన కాంగ్రెస్ పార్టీకే సాధ్యమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంతో రాష్ట్రం అభివృద్ధి సాధిస్తుందని, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి సారథ్యంలో గజ్వేల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని తెలిపారు. గత ప్రభుత్వం మాటలకే పరిమితమైందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను దశలవారీగా నెరవేర్చడంతో ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతోందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు మోహన్నగారి రాజు, ప్రధాన కార్యదర్శి నక్కా రాములుగౌడ్, నాయకులు సమీర్, గాడిపల్లి శ్రీనివాస్, భద్రయ్య, గుంటుకు శ్రీనివాస్, ఉడెం శ్రీనివాస్ రెడ్డి, మల్లారెడ్డి, షరీఫ్, సత్యం, గుండు లక్ష్మణ్, కన్నా యాదవ్, కూరగాయల రాంబాబు, చిట్కుల శివారెడ్డి, నాగరాజు నేత, సురేష్, శివులు, దయాల యాదగిరి, అరుణ్, శ్రవణ్, డప్పు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్న వెనక జరుగు కొంచెం, వెడల్పు ఇట్లా జరుగు, వెడల్పు జరుగు. సరిపోనా స్వామి
కొబ్బరికాయలు కొట్టినాక అన్న అన్న.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మూడో వార్డులో సీసీ రోడ్డు ప్రారంభించడానికి చేసినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ గారికి, వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారికి మరియు ఈ వార్డు కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గజ్వేల్లో ఒక సమస్యలపై పోరాడే వ్యక్తి ఒక నర్సారెడ్డి గారు. ఎందుకంటే మొన్ననే గజ్వేల్లో ఎంతో నీటి ఎద్దడి ఉంటే హాస్పిటల్లో రోగులకు చాలా ప్రాబ్లం ఉంటే అక్కడ బోరేసి ఆ నీటి ఎద్దడిని తీర్చిన ఘనత నర్సారెడ్డి గారిది. ఈరోజు మా ఎడ్యుకేషన్ హబ్లో కూడా విద్యార్థులు ఎంతో బాధపడుతుంటే అక్కడ రెండు బోర్లు వేసి నాలుగు ఇంచుల వాటర్ కూడా పడ్డాయి. ఈరోజు ప్రజా సమస్యల మీద పోరాడుతున్నది కేవలం నర్సారెడ్డి గారే. ప్రతిపక్షాలు ఖాళీ ఒక బదనాం చేయడానికే జరుగుతున్నాయి. ప్రజలకు అవసరాలు ఏమున్నాయో అవి తీర్చే స్థితిలో వాళ్ళు లేరు. ముఖ్య ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాల పర్యాయాలు ఉండి ఈసారి ఎమ్మెల్యేగా కూడా గజ్వేల్ ఉన్నటువంటి వ్యక్తి రెండు సంవత్సరాలు పూర్తయినా కానీ ఒకసారి గజ్వేల్ ప్రజలకు ఏం నష్టమవుతుంది, ఏం కష్టమవుతుంది అని ఒకసారి కూడా చూడని వ్యక్తి. కాబట్టి గజ్వేల్ ప్రజలారా, ఈసారి స్థానిక సంస్థలలో కాంగ్రెస్కు పెద్దపీట వేసి కాంగ్రెస్ జెండాను ఎగరేసినట్టయితే ఇంకా నర్సారెడ్డి గారి, రేవంత్ రెడ్డి గారిని కూడా తీసుకొచ్చి గజ్వేల్ అన్నీ కూడా ఏ విధంగా మిగిలిపోయిన పనులున్నాయో అవన్నీ కూడా నెరవేర్చే దిశగా మేము ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
కొత్త పేపర్ల మీద ఇచ్చిర్రు వాళ్ళు. పేపర్ల మీద ఇచ్చి మేము చేసినామని మళ్ళీ దానికే చేస్తున్నారని ఆలోచన కాకుండా కలెక్టర్ గారితో మళ్ళీ రీశాంక్షన్ చేయించుకొచ్చి నర్సన్న గారు రీశాంక్షన్ చేయించుకొచ్చారు. అందులో భాగంగానే ఇక్కడ ఈరోజు కొబ్బరికాయ కొట్టుకోవడం జరిగింది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు అందరూ అండగా ఉంటే ఇంకెన్నో చేసుకుంటకు అవకాశం కలుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీరు రేవంత్ అన్న సర్కారును ఆశీర్వదించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.